స్ఫటికమాల తెప్పించుకున్నానండి. నేను లేపాక్షిలో షోరూమ్కి వెళ్తే ఒక ఆయన చెప్పాడు, మీరు స్ఫటికమాల ధరిస్తే మంచిదని. ఆయనకి కొంచెం జ్యోతిష్యం తెలుసు అనుకుంటా. ఆయనకి అన్ని మొహం మీద అన్నీ పెట్టుకొని ఉన్నాడు అనమాట. ఫేస్ మీద అవి కూడా ఉన్నాయి. ఆర్డర్ పెట్టాను స్ఫటికమాల. చాలా చిన్న సైజు కావాలి. మెడలో స్ఫటికమాల అంటే తెలుసు కదా, సైజు సింపుల్గా ఉండాలని చెప్పని తీసుకున్నాను. ఇదిగోండి, చాలా బాగుంది. నా కోసం తీసుకున్నాను అనమాట.